నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో ఎన్నికల ప్రచారానికి వెళ్లిన మంత్రి బుగ్గనకు నిరసన సెగ తగిలింది. సుందర్ సింగ్ కాలనీలో ప్రచారానికి వెళ్లిన బుగ్గనకు రోడ్లు, తాగునీటి సమస్యపై స్థానికులు నిలదీశారు. తాగునీటి పైప్లైన్ లీకై నీరు కలుషితమవుతోందని, 3 రోజులకోసారైనా నీళ్లు రావటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ వాళ్లే ట్యాంకర్లతో నీళ్లు పంపుతున్నారని స్థానికులు మంత్రికి తెలిపారు. కాలనీలోని చేతి పంపును కూడా బాగు చేయలేదని, తామే చందాలు వేసుకుని రిపేరు చేయించుకున్నారని వాపోయారు. సమస్యను పరిష్కరిస్తామని చెప్పి మంత్రి అక్కడి నుంచి వెళ్లిపోయారు.
అరుగులు కట్టకపోతే మేమే కట్టుకుంటే కట్టు. పైపుల మీద తోవద్దండి అంటే తోగిరి, వద్దునైనా వద్దు, పైపులు ఉన్నాయంటే పైపుల మీదనే
పైపు ఉంది.
ఓ పని చేస్తారమ్మా, కాలు వేసేటప్పుడు పైపును కదిలిస్తారు.
తోగిరి.
కొత్త పైప్ లైన్ వేసిన తర్వాత
మేము ఆ మాట అడిగినాం సార్.
అందుకోసం బంద్ చేయించాను కదా, నువ్వు
ఎవరు కాంట్రాక్టర్? ఎవరు
బంద్ చేపించినావు.
చెప్పి బంద్ చేయించాను.
ఉండు, కాంట్రాక్టర్ ఎవరు? మనం చెప్పి చేస్తాం. పైప్ లైన్ మార్చమని
నమ్మ చెప్తా సార్.
నీళ్లు రావు. నీళ్లు రాకుంటే ఒక్క ట్యాంకర్ తెచ్చి నీళ్లు ఇచ్చొచ్చు కదా, నీళ్ళు కానీ తీసుకురారు. తెలుగుదేశం వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చినారు.
10 రోజులు ఉందమ్మా, 10 రోజులు ఎక్కడ ఉందమ్మా చెప్పు. నేను కూడా ఇదే వాటిలోనే ఉన్నాను కదమ్మా.
10 రోజులు నీళ్లు రాకుంటే తెలుగుదేశం వాళ్ళు తెచ్చి ఇచ్చినారు.
10 రోజులు నువ్వే చెప్పు అత. 10 రోజులు ఉందా? 10 రోజులు ఉందా చెప్పు అత.
వారం రోజులు.
అది కాదులే అన్న, ఆడ ట్యాంక్ చేపిస్తాం నేను దగ్గరుండి రోడ్డు వేపిస్తాం.
నీళ్ళది కూడా చూడండి సార్, మాకు
నీళ్ళది ఫిల్టర్ వాటర్ వస్తాయి మనకి,
ఆ బోరు చెడిపోతే దిక్కులేదు మాకు.
చేపిస్తాను కదా.
అదే చేపించినాము మేము. ఇది కాలువ పైపు పక్కకు తీసి వేస్తే కాలువ రోడ్డు వేయండి. అలా కాలువ మేము పైపు మీద, నీళ్ళ పైపు మీద రోడ్డు వేస్తే మాకు ఆ నీళ్ళు ఇప్పటికే వస్తున్నాయి. నీళ్లు గలీజ్ నీళ్ళు అన్నీ ఇప్పటికే వస్తున్నాయి. మేము తాగడం కుండగా మానేసుకొని వడగట్టుకొని ఎంతో తిప్పలు పడి తాగుతున్నాం. మళ్ళీ ఇప్పుడు దాని మీద పెద్ద పైపు మీద కాలువ వేస్తే మేము ఎట్లా నీళ్ళు తాగల? అందుకోసం ఆ కాలువలు ఆపినాం. మళ్ళీ ఈ రోడ్డు ఇట్లా ఏమన్నా అడిగితే రోడ్డు వేయలే, కాలువలు వేయనీయలే, మీరు రోడ్డు వేయమంటారు. మేము ఎట్లా?